గతంలో మన పూర్వీకులు పౌరుషాలకెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆ ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఒక్కొక్కరు రాజులు. అలాంటి పురిటిగడ్డ ఇది. పౌరుషాల విషయంకి వస్తే నువ్వా నేనా అన్నట్టుగానే ఉంటుంది వారం. అట్లాంటిది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఢిల్లీలో ప్రెస్ మీట్లో కూర్చొని చిట్చాట్ చేయడం జరిగింది. ఆ చిట్చాట్ ఏంటంటే, ఈయన బీసీ రిజర్వేషన్ పైన మాట్లాడుతూ నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడుతూ, నరేంద్ర మోడీ గారు పుట్టిన ఒక చోట, నరేంద్ర మోడీ గారు పరిపాలించేది ఒక చోట, వారణాసిని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు మహారాష్ట్రలో కలిపేసిండు. ఆ ముచ్చటను కూడా విందాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేటప్పుడు స్టఫ్ ఉండాలి, ఏం మాట్లాడినా కూడా స్టఫ్ ఉండాలి. నేను ఇంతకుముందు చెప్పినా కదా, ఒక్కరు వేలెత్తి చూపేలోపు పౌరుషాలకు తెగించి పోవాలి. అంటే కొట్లాడుకొని చావమని చెప్తలేను, మాటలతోటే మినిమం నాలెడ్జ్ అవగాహన లేనుని తీసుకెళ్ళి ఒక ప్యూన్ పోస్టుకు కూడా పనికిరాలను తీసుకొచ్చి సింహాసనాన్ని ఎక్కించారు అని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు గుసగుసలాడుకుంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఏమంటాడు, నరేంద్ర మోడీ గారు గుజరాత్లో పుట్టిండు, ఈరోజు ఆయన పరిపాలించేది వారణాసి మహారాష్ట్రలో అంటుండు. చూద్దాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలివి ఎట్లుందో, ఆయన దగ్గర స్టఫ్ ఉందా లేదా అనే దాని గురించి మనం చూసి మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి మిత్రులారా. చూడండి ఇక.
మోడీ గారు జన్మించిన రాష్ట్రం గుజరాత్. నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్రం మహారాష్ట్ర. నరేంద్ర మోడీ గారు జన్మించిన రాష్ట్రం నరేంద్ర మోడీ గారు జన్మించిన రాష్ట్రం గుజరాత్. నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్రం మహారాష్ట్ర.
ఇక దీన్ని మించి ఏం చెప్పుకోగలం మీరే చెప్పండి. దీన్ని మించి మనం ఏం చెప్పుకోగలం? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎవరు ఎక్కడ పరిపాలిస్తున్నారో తెలియదు, అందరి గురించి తెలవాల్సిన అవసరం లేదు. మన దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారి యొక్క జన్మస్థలం చెప్పిన బాగానే ఉంది. మరి ఆయన పరిపాలించేది వారణాసి, ఎక్కడ ఉంది? ఉత్తరప్రదేశ్లో ఉంది. అట్లాంటిది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ వారణాసి మహారాష్ట్రలో ఉంది, నరేంద్ర మోడీ గారు మహారాష్ట్రలో పరిపాలిస్తున్నారు అనుకుంటూ చెప్పడం జరిగింది. అందుకనే చెప్పిన స్టఫ్ లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర, స్టఫ్ లేదు, నాలెడ్జ్ లేదు, విషయం మీద అవగాహన లేదు. ఒకటి తెలంగాణ సమాజం ఇప్పటికైనా వినాలి, ఈయనకు ఏం రాదు, ఈయనకు ఏం రాదు. మీరు ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి. నేనేం చెప్తున్నా, ఒక ఎవరైనా మనం మనం ఒకరి వైపు వేలు చూపెట్టేటప్పుడు నాలుగు వేలు మన సైడు చూపెడితే అనే మాటను మర్చిపోతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అది పోని ఆయన ఒక మాట అంటాడు, ఒకసారి అది వినుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక దాసోజు శ్రవణ్ గురించి కూడా నువ్వు చర్చ చేస్తున్నావు అంటే పిచ్చోళ్ళ గురించి ఏంది మనం మాట్లాడుకునేది? ఎవరు చెప్పిండంట వాళ్ళకు? ఎవరు చెప్పిండంట?
ఇక దాసోజు శ్రవణ్ గురించి కూడా నువ్వు చర్చ చేస్తున్నావు అంటే కొంచెం నీ స్టేటస్ని చెక్ చేయించాలి.
రాజకీయ అహంభావం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అణు అణువున అణు అణువున ఎక్కేసింది. ఆ మదం మామూలుగా లేదు. అయితే ఈయన ఏమంటాడంటే ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ కుమార్ గారి గురించి, ఆయన ఒక బీసీ బిడ్డ, ఈ బీసీ రిజర్వేషన్ అమల్లోకి రాదు, రేవంత్ రెడ్డి గారు డ్రామాలు చేస్తూ ఉన్నారు అనుకుంటూ ఆయన ప్రెస్ మీట్ వేదికగా ప్రశ్నిస్తే అదే జర్నలిస్టు అడగడం జరిగింది. దాంతో ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వు దాసోజు శ్రావణ్ గురించి అడిగావంటే నీ స్టేటస్ ఏందో నేను చెక్ చేయాలనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ కులాలను వేరియేషన్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కుల రాజకీయాలు తెరలేపుతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దాసోజు శ్రావణ్ గురించి ఏం తెలుసు, ఆయనకి ఏం తెలుసు, ఆయనకు నాలెడ్జ్ ఉందా అంటే మొదలు నీకు ఉంది కదా, నీకు స్టఫే లేదా, నీకు విషయ సూచికనే లేదా, నీకు నాలెడ్జే లేదా, అయినా మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్ను తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టారు. దేని మీద? సింహాసనం మీద కూర్చోబెట్టారు. దాసోజు శ్రావణ్ కుమార్ గురించి మాట్లాడే ముందు ఆయనకు మినిమం నాలెడ్జ్ ఉంది తెలంగాణ రాష్ట్రం మీద, నీళ్ళ మీద ఉంది, ఉద్యమాల ఉంది. నువ్వు ఉద్యమ ద్రోహివి. తెలంగాణ ఉద్యమకారులపైన రైఫిల్ గన్ ఎత్తుకొని వారిపైన అటాక్ చేయడానికి వచ్చిన ఒక తెలంగాణ ద్రోహివి. అట్లాంటిది నువ్వు తెలంగాణ రఘు తెలంగాణ బిడ్డ దాసోజు శ్రావణ్ కుమార్ గురించి మాట్లాడే అర్హత నీకెక్కడిది? నీకెక్కడిది? ఆయన మాట్లాడే కొన్ని ఫ్లూయెంట్ ఇంగ్లీష్ని నీకు వినిపిస్తా, దానికి సమాధానం ఇచ్చుకోగలవా? చూలో దాని గురించి మనం మాట్లాడాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈయనకు దేని మీద అవగాహన లేదు, ప్రత్యర్థులను ప్రతిపక్ష పార్టీలను దూషిస్తూ ఉన్నాడు. ఆయన స్టేటస్ చెక్ చేయాలట. ఒక జర్నలిస్టులకు ఉన్న నాలెడ్జ్ కూడా నీకు లేదు. ఒక జర్నలిస్ట్ అడిగే క్వశ్చన్కి సమాధానం ఇచ్చే చాతనే కాదు నీకు. దాన్ని వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న డ్రామాలు ఒకసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్ గారు మాట్లాడతారు, చూడండి ఒక్కసారి.
Violation of the constitution spirit పాల్పడుతూ దాన్ని మళ్ళీ ఆర్డినెన్స్ చేసినారు. అసెంబ్లీలో చర్చ చేసే అవకాశం ఉండగా కూడా అసెంబ్లీని బేఖాతరు చేస్తూ చర్చ చేయకుండా ఆర్డినెన్స్ చేసినారు, which is violation of the colourable doc doctrine of colourable legislation ఒకటి. అయితే గమ్మత్ ఏంటి అంటే ఆ ఆర్డినెన్స్ మీద ఇప్పుడు బయట సమాచారం కేర్ఫుల్ గా వినాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఆ ఆర్డినెన్స్ మీద గవర్నర్ గారు క్వేరీ పెట్టినారు, లీగల్ ఒపీనియన్ అడిగినారు, వెనక్కి పంపించినారు ప్రభుత్వానికి అని చెప్పని వాళ్ళ బయట సమాచారం అంతా గాల్లో చక్కర్లు కొడతా ఉంది. అదేవిధంగా ప్రెసిడెంట్ ఆఫ్
విన్నావా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన మాట్లాడే ఇంగ్లీష్ నీకేమైనా అర్థమవుతుందా? ఆ విధంగా ఏ రోజైనా మాట్లాడగలుగుతా? ఓరి సన్నాసుడా, ఓరిని గోచి లాగుతా, ఓని కిందెళ్తా మీదెళ్తా మీది చేసుకెళ్ళి చచ్చిపోతా అనుకుని మాట్లాడు తప్ప, ఒక ముఖ్యమంత్రిగా నీ నీ యొక్క ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడు, నీ ఫ్లూయెంట్ ఇంగ్లీష్ నువ్వు మాట్లాడుతూ ఉంటే చెవులు నిక్కబొడిసి వినాలనిపిస్తుంది. నాకే కాదు, తెలంగాణ సమాజం మొత్తం నీకు ఓటు వేసిన గ్రాడ్యుయేషన్ చదివిన విద్యార్థులు కూడా నీ ఇంగ్లీష్ని వినడానికి చెవులు నిక్కబెట్టి వింటా ఉన్నారు. దాసోజు శ్రావణ్ కుమార్ గారు బీసీ ఫార్టీ టూ రిజర్వేషన్ గురించి, నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి ఆయన ఇంగ్లీష్లో ఏ విధంగా మాట్లాడారు? ఇది ముచ్చట నీకేమైనా అర్థమవుతుందా? నీకు సలహాదారులు లేకుండా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆ యొక్క బీసీ రిజర్వేషన్ని పార్లమెంట్లో ఆమోదించే విధానం నీకు తెలుసా? తెలియదు. ఎందుకు ఈ డ్రామాలు? తెలంగాణ రాష్ట్రము నీళ్ల వరదలతోటి ఇంకా చాలా ప్రాంతాల్లో నీళ్ళు అందక ఎన్నో సమస్యలుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంత నాలెడ్జ్ లేకుండా ఎట్లా మాట్లాడతాడబ్బా? నేనేమంటున్నా, నీకు కొంచెమైనా స్టఫ్ ఉండాలి కదా, స్టఫ్ ఉంటేనే కదా మాట్లాడేది. స్టఫ్ లేదు, ఏ విషయ సూచిక మీద మ్యాటర్ ఉండదు, దేని మీద కూర్చుంటున్నామో దేని గురించి మాట్లాడుతున్నామో అసలు అర్హత లేదు. అంటే ఒక బీసీ బిడ్డ గురించి మాట్లాడాలంటే రెడ్డి రెడ్డిల గురించే మాట్లాడుకోవాలి. ఇక్కడ రెడ్డి వాళ్ళు రెడ్డిల గురించే మాట్లాడుకోవాలి. ఒక బీసీ బిడ్డ అయి ఉండి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రశ్నించొద్దు. ఆ ప్రశ్నించిన ముట్ట ముచ్చట్ని ఈ జర్నలిస్టు తీసుకెళ్ళి ఈ రెడ్డి ముఖ్యమంత్రి గారిని అడగొద్దు. అయితే ఏమంటాడు? కుల రాజకీయాలు తీసుకొస్తా ఉన్నాడు మళ్ళీ కొత్తగా. కుల రాజకీయాలు ఎట్లా? దాసోజు శ్రావణ్ కుమార్ గురించి నువ్వు మాట్లాడ మాట్లాడినావు కదా, నీ స్టేటస్ని ఒకసారి చెక్ చేయాలి. నువ్వు రెడ్డిగా లేకుంటే తక్కువ కులపోడువా అన్నట్టు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే నిజానికి విచిత్రం అనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నరేంద్ర మోడీ గారు ఎక్కడ పుట్టారో చెప్పారు, కానీ ఆయన పరిపాలించే వారణాసి మహారాష్ట్రలో కలిపేసిండు ఒక మాటతోటి. నేనేమంటున్నా, మనం మాట్లాడే ముందు తెలంగాణ సమాజం మనల్ని చూస్తుంది కాబట్టి ఇంకా నీ అదృష్టం పాడుకాకపోతే ఆ ఢిల్లీలో కూర్చొని ఇంకా జాతీయ మీడియాలు రాలే. జాతీయ మీడియాలు వచ్చుంటే నీ వచ్చిరాని ఇంగ్లీషు, నీ వచ్చిరాని హిందీ వినలేక మేం చచ్చేటోళ్ళం. వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పుడే రాదు. ఒకటి ఇట్లాంటి ఒక పేపర్ మీద రాసుకున్నాడు కేసీఆర్ని ఏ లాంగ్వేజ్లో ఎట్లా తిట్టాలని. ఇంగ్లీష్లో నాలుగు పదాలు అది కూడా చక్కగా రాదు, హిందీలో నాలుగు పదాలు అది కూడా చక్కగా రాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మినిమం స్టఫ్ లేని ముచ్చట, స్టఫ్ లేని ముచ్చట్లే ఇవన్నీ. ఎంత ఘోరం అయిపోయిందంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరి ఆ యొక్క దిగజారుతనం నేను చెప్తున్నా కదా, ఆయనకు లేదు. ఆయనకు నరేంద్ర మోడీ ఎక్కడ పరిపాలిస్తున్నాడో తెలియనప్పుడు తెలంగాణ మీద ఎట్లా గ్రిప్ ఉంటుంది ఆయనకి? దాసోజు శ్రావణ్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. తెలంగాణ మీద అణువణువున, గల్లీ గల్లీన, చెట్లు కొమ్మలన, ప్రతి కాలువల గురించి బ్రహ్మాండంగా తెలిసిన మనిషి. ఉద్యమ ద్రవ్య నువ్వు, అధికారంతో మతం భావం అహంభావం ఎక్కింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. అది ఈరోజు అందరికీ అవపడతా ఉంది, తెలంగాణ ప్రజలకు కూడా అవపడతా ఉంది. ఏం చెప్తా ఇలాంటి వాళ్ళ గురించి మిత్రులారా, మీరే చెప్పండి, ఏం చెప్తా ఇట్లాంటి వాళ్ళ గురించి? విచిత్రం విడ్డూరం కాకపోతే దారుణం అయిపోయింది పరిస్థితి.